హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ మహానగరానికి మణిహారం మెట్రో రైల్. హైదరాబాద్ నగరంలో పెరిగిపోతున్న ట్రాఫిక్కి ప్రత్యేకంగా ప్రజల అవసరాలు తీర్చే ఉద్దేశంతో ప్రారంభమైన మెట్రో రైల్ ప్రతిరోజు లక్షలాది మంది నగరవాసులకి కామన్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్గా ఉపయోగపడుతుంది. అయితే హైదరాబాద్ మెట్రో ప్రజల రవాణా అవసరాలు తీరుస్తున్న, లక్షలాది మంది గమ్యస్థానానికి చేరుస్తున్న ప్రారంభించేటప్పటి నుంచి కష్టాల్లోనే నడుస్తుంది. అయితే దేశంలో కొన్ని ముఖ్యమైన నగరాల్లో కూడా మెట్రో రైల్ అందుబాటులో ఉన్న వాటన్నిటినీ కూడా లోకల్ హైదరాబాద్ మెట్రో రైలు చాలా భిన్నమైనది. ఎల్ఎన్టీ లాంటి ప్రముఖ ప్రైవేట్ సంస్థల్లో కలిసి ప్రభుత్వ భాగస్వాములు నడుస్తున్న హైదరాబాద్ మెట్రోలో ఎక్కువ శాతం ఎల్ఎన్టీకే దక్కుతుంది. కానీ కొంతకాలంగా హైదరాబాద్ మెట్రో నుంచి వస్తున్న నష్టాన్ని భరించలేక ఎల్ఎన్టీ సంస్థ హైదరాబాద్ మెట్రోలో తన వాటాని విక్రయించింది. మెట్రో రైల్ ప్రాజెక్ట్ నుంచి పూర్తిగా పక్కకు తప్పుకోవాలి అనుకుంటున్నారట ఆ సంస్థ ప్రతినిధులు ప్రకటించారు. కాబట్టి హైదరాబాద్ మెట్రో ఎలా ప్రారంభమైంది? ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైన హైదరాబాద్ మెట్రో ఎందుకు లాభాలు రాబట్టలేకపోతుంది? అసలు హైదరాబాద్ మెట్రోలో ఎల్ఎన్టీ తన వాటాని విక్రయించి మెట్రో రైలు ప్రాజెక్ట్ నుంచి పక్కకి ఎందుకు తప్పుకోవాలనుకుంటుంది? దానికి కారణం ఏంటనే విషయాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీకు అందించాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకి లైక్ చేయండి. దేశంలో మొత్తం 9 మెట్రోపాలిసిటీస్ ఉన్నాయి. అయితే మెట్రోపాలిసిటీ నగరం అంటే మెట్రో రైల్ ఫెసిలిటీ అన్న నగరం అని అభిప్రాయం చాలా మందిలో ఉంది. కానీ మెట్రోపాలిసిటీ నగరం అంటే కేవలం మెట్రో రైలు సదుపాయం ఉన్న నగరమే కాదు. సిటీలో ఉన్న జనాభా, ఆ నగరంలో ఆర్థికంగా అందించే చేయూత, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరిపాలన, దానికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు, నగర అభివృద్ధి, ఇలాంటి అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుని మెట్రోపాలిసిటీ నగరంగా గుర్తిస్తారు. దేశంలో కేవలం ముంబై, పుణే, ఢిల్లీ, అహ్మదాబాద్, సూరత్, చెన్నై, కోల్కతా, బెంగళూరు, హైదరాబాద్ ఈ 9 నగరాలు మాత్రమే ఇప్పటి వరకు మెట్రోపాలిసిటీగా అనే ట్యాగ్ని సాధించాయి. కానీ ఇండియాలో మాత్రం మొత్తం 15 నగరంలో మెట్రో రైలు సేవలు అందుబాటులో ఉన్నాయి. మెట్రోపాలిసిటీగా పిలువబడే సూరత్లో మెట్రో రైల్ లేదు. అలాగే జైపూర్, లక్నో, కొచిన్, నోయిడా లాంటి నాన్ మెట్రోపాలిసిటీస్లో మెట్రో రైల్ సదుపాయం ఉంది. కాబట్టి ఒక నగరాన్ని మెట్రోపాలిసిటీగా గుర్తించాలి అంటే ఆ సిటీలో మెట్రో రైలు ఉండాల్సిన అవసరమే లేదు. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక మెట్రో సిటీ హైదరాబాద్ ఒకటే. 2017లో మొదలైంది హైదరాబాద్ మెట్రో. హైదరాబాద్ బ్రాండ్ వాల్యూని పెంచడంలో బాగా ఉపయోగపడింది. అయితే హైదరాబాద్లో మెట్రో ఆలోచన ఇలా ఈనాటిది కాదు. 2003లో ఉమ్మడి రాష్ట్రంలో అప్పటికి టీడీపీ గవర్నమెంట్ హైదరాబాద్లో అంటే మెట్రో రైలు కోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. అప్పట్లో కేంద్రం అధికారంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్లోకి మినిస్ట్రీ ఆఫ్ అర్బన్ డెవలప్మెంట్ హైదరాబాద్లో మెట్రో ఏర్పాటు చేసేందుకు ఆమోదం తెలిపింది. హైదరాబాద్లో మెట్రో ప్రాజెక్టుకి సంబంధించిన సాధ్య అసాధ్యాలు, డిజైన్ నిర్మించేందుకు అవసరమైన ఖర్చు, ఇవన్నీ అంచనా వేసి ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసేందుకు Ministry of Urban Development Delhi Metro Rail కార్పొరేషన్కి అప్పచెప్పింది. ఢిల్లీ మెట్రో హైదరాబాద్ మీద డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ను తయారు చేసి 2004లోనే కేంద్రానికి సమర్పించింది. అయితే 2004లో జరిగిన ఎన్నికల్లో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో రెండు చోట్ల ప్రభుత్వాలు మారడం వల్ల హైదరాబాద్ మెట్రో కాస్త ఆలస్యమైంది. కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం వల్ల అప్పట్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం మరోసారి కేంద్రంతో మాట్లాడి హైదరాబాద్ మెట్రోని ఆమోదించేలా చేశారు. దాంతో 2007లో హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ అనే సంస్థ ఏర్పాటు చేసి ఎన్విఎస్ రెడ్డి అనే అధికారిని మేనేజింగ్ డైరెక్టర్గా నియమించారు. 2007లో వయోబిలిటీ గ్యాప్ ఫండింగ్ స్కీమ్ భాగంగా కేంద్ర ప్రభుత్వం 1639 కోట్ల రూపాయలు కేటాయించారు. అంటే రాష్ట్రాల్లో ఏర్పాటు చేసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం అందించే మద్దతు. అయితే అప్పుడు సత్యం కంప్యూటర్స్ రామలింగరాజుకు సంబంధించిన మోటార్స్ అనే కంపెనీ హైదరాబాద్ మెట్రో రైల్లో నిర్మించేందుకు ప్రభుత్వం నిర్వహించిన బిల్డింగ్లో కాంట్రాక్ట్ దక్కించుకుంది. అయితే పనులు ప్రారంభం కాకముందే మెట్రో సంస్థకు మెట్రో కాంట్రాక్టు వచ్చిన 6 నెలల్లోనే అంటే 2009 జనవరిలో సత్యం కంప్యూటర్స్ సంబంధించిన 7,000 కోట్ల రూపాయల స్కామ్ బయటపడడంతో బయట సంస్థ మీద దాని ప్రభావం పడింది. ఇలాంటి సమస్యల వల్ల మెట్రో బిడ్డింగ్ కాస్త ఆలస్యమైంది. అయినా 2010 జులైలో రెండోసారి బిడ్డింగ్ జరిగింది. 2010 జులైలో జరిగిన రీబిడ్డింగ్లో ఎల్ఎన్టీ సంస్థ 12,132 కోట్లకు హైదరాబాద్ మెట్రో నిర్మించేందుకు కోట్ చేసి హైదరాబాద్ మెట్రోని దక్కించుకుంది. అయితే ఎప్పుడైతే అధికారికంగా హైదరాబాద్ మెట్రోలో భాగమైందో హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్ మరియు ఎల్ఎన్టీ రెండు కలిసి సంయుక్తంగా DBFOT మోడల్లో మెట్రో నిర్మించేందుకు ప్లాన్ చేశారు. DBFOT మోడల్లో అంటే డి అంటే డిజైన్, బి అంటే బిల్డ్, ఎఫ్ అంటే ఫైనాన్స్, ఓ అంటే ఆపరేట్, ఈ అంటే transfer. DBF Hyderabad Metro Rail Limited నిర్మించాయి. అయితే ఈ మొత్తం నిర్మాణంలో 90% ఖర్చు భరించాల్సి ఉంటుంది. మిగిలిన 10% రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ప్రభుత్వ సంస్థ అయిన హైదరాబాద్ మెట్రో రైల్ లిమిటెడ్గా మరియు ప్రైవేట్ సంస్థ అయిన ఎల్ఎన్టీ రెండు కూడా సంయుక్తంగా నిర్మించినందువల్ల దీన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్గా పీపీ ప్రాజెక్ట్ అని అంటారు. దేశంలో ఇతర మెట్రోలన్నీ కేవలం పబ్లిక్ ప్రాజెక్టులు మాత్రమే. ఇలా పీపీ విధానంలో నిర్మించిన ప్రపంచంలో అతి పెద్ద మెట్రోగా హైదరాబాద్ మెట్రో రికార్డ్ క్రియేట్ చేసింది. అయితే మెట్రో సర్వీస్ మొదలైన తర్వాత 35 సంవత్సరాల పాటు మెట్రో ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ మొత్తం కూడా ఎల్ఎన్టీనే చూసుకుంది. ఆ తర్వాత మరో 25 సంవత్సరాల పాటు పొడిగించుకునే అవకాశం కూడా ఉంది. ఈ విషయం గుర్తుంచుకోండి, మళ్ళీ మాట్లాడదాం. ఇక మెట్రో రైల్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం ఎలాంటి కాంట్రాక్ట్ని చూపించి గవర్నమెంట్ బ్యాంక్ ఎస్బీఐ నుంచి లోన్ తీసుకుందో 12,132 కోట్ల వరకు లోన్ తీసుకుంది. అయితే ఇలాంటి ప్రైవేట్ కావడంతో సంవత్సరానికి 10% వడ్డీకి లోన్ లభించింది. ప్రభుత్వం తరపున లోన్ తీసుకుని ఉంటే కేవలం సంవత్సరానికి 2% మాత్రమే వడ్డీ ఉండేది. అయితే సంవత్సరానికి 10% వడ్డీ అంటే దాదాపుగా 12,013 కోట్ల రూపాయల్ని ఎల్ఎన్టీ ఎస్బీఐ దగ్గర వడ్డీలు కట్టాలి. అయితే ప్రాజెక్ట్ అనేది బిల్డ్ చేసిన తర్వాత ఆ ధరలో పూర్తి కావు. సమయంతో పాటు ప్రాజెక్ట్ ఎస్టిమేషన్ కూడా పెరుగుతుంది. అలా 2017 ఫేజ్ 1లో హైదరాబాద్ మెట్రో మొత్తం కూడా 69 కిలోమీటర్లు పని పూర్తయింది. 2017 నవంబర్ 29న అప్పుడే తెలంగాణ గవర్నమెంట్ మెట్రో రైల్ని అధికారికంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చింది. అయితే 2010లో 12,132 కోట్ల స్వయంగా మొదలైన ఈ ప్రాజెక్ట్ని 2017లో పూర్తయ్యేసరికి మొత్తం వ్యయం 18,800 కోట్లయింది. అయితే మొత్తం ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంతా కూడా ఎల్ఎన్టీ సంస్థ 35 సంవత్సరాల పాటు నిర్వహించాలని ఒప్పుకున్నట్లుగానే మెట్రో ప్రారంభించినప్పటి నుంచి కూడా మెట్రో వ్యవహారం ఎలాంటిదైనా సరే ఎల్ఎన్టీని నిర్వహిస్తుంది. మెట్రో నుంచి వచ్చిన ఆదాయం నుంచే ఎల్ఎన్టీ సంస్థ ఎస్బీఐ బ్యాంకు వడ్డీలు అసలు చెల్లించడంతో పాటు metro rail maintenance, power build ఉద్యోగాలు, జీతాలు ఎలాంటి ఖర్చులన్నీ కూడా భరిస్తూనే లాభాలు కూడా చూపించాలని మెట్రో రైల్లో ఆదాయం అనేది 3 రకాలుగా వస్తుంది. ఒకటి, ప్రయాణికులు తీసుకున్న టికెట్ ద్వారా మొత్తం ఆదాయంలో ఎక్కువ శాతం దీని ద్వారానే లభిస్తుంది. 2, మెట్రోలో ప్రాపర్టీ డెవలప్మెంట్ చేసే షాపింగ్ కాంప్లెక్స్, కమర్షియల్ ప్లేసెస్ నిర్మించి వాటిని రెంట్కి లేదా లీజుకి ఇవ్వడం ద్వారా ఆదాయం లభిస్తుంది. మనం ప్రతి మెట్రో స్టేషన్లో చూస్తే షాపులు, కమర్షియల్ ప్లేస్లు, వీటితో పాటు షాపింగ్ మాల్స్ ఇవన్నీ కూడా మెట్రో కిందకే వస్తాయి. ఇక 3, మెట్రోలో యాడ్స్. అంటే మెట్రో స్టేషన్లో మెట్రో పిల్లర్ల మీద చాలా చోట్ల యాడ్స్ కనిపిస్తూ ఉంటాయి కదా. మెట్రో ఆదాయంలో వచ్చే యాడ్స్ ద్వారా వచ్చే ఆదాయం కూడా ఉంటుంది. అయితే మెట్రో మొదలైన మొదట్లో ప్రయాణికుల నుంచి మంచి స్పందన లభించింది. 2017 నవంబర్లో మొదలైన మెట్రో 2020 మార్చిలో కరోనా లాక్డౌన్ మొదలయ్యే వరకు రోజుకి 3 లక్షల మంది మెట్రోలో ప్రయాణించేవారు. 2020 మార్చిలో లాక్డౌన్ మొదలైన తర్వాత దాదాపు 1289 రోజుల పాటు మెట్రో ఆపరేషన్ పూర్తిగా స్తంభించిపోయాయి. లాక్డౌన్ తర్వాత మెట్రో తిరిగి ప్రారంభమైనా కూడా ప్రజల నుంచి మంచి స్పందన మాత్రం తక్కువగానే వచ్చింది. మొదట్లో రోజుకు 3 లక్షలకు పైగా ప్రయాణికులు వచ్చే మెట్రో లాక్డౌన్ తర్వాత కేవలం 2 లక్షల మంది మాత్రమే ప్రయాణించేవారు. అయితే మెట్రోలో టికెట్ ధరలు ఎక్కువగా ఉండడం, ఆర్టీసీ, ఎంఎంటీసీలు ఉన్న విధంగా విద్యార్థులకు, ఉద్యోగస్తులకు పాసులు లేకపోవడం వల్ల మెట్రో ఎక్కేవారి సంఖ్య తక్కువగానే ఉండేది. దాంతో మొదటి నుంచి మెట్రో నష్టంలోనే నడిచింది. అసలే నష్టం అనుకుంటే కరోనా వల్ల మరింత నష్టానికి వెళ్ళింది. 2020లో 21లో ఫైనాన్షియల్ ఇయర్లో హైదరాబాద్ మెట్రో 1767 కోట్ల నష్టాన్ని ప్రకటించింది. 2022లో మూడో కారిడార్ ప్రారంభమైన తర్వాత మెట్రో ప్రయాణికుల సంఖ్య 4 లక్షల వరకు పెరిగింది. ప్రయాణికులు పెరిగినా లాభాలు మాత్రం అనుకున్నంతగా రాలేదు. అయితే దేశంలో ఇతర అన్ని మెట్రోలో నష్టాలు నడుస్తూ ఉన్నాయి. మెట్రో రైలు నష్టాలు నడవడానికి ముఖ్యమైన కారణం ఆపరేషన్ కాస్ట్ ఎక్కువగా ఉండడం. ఈ ఆపరేషన్ కాస్ట్లీ వల్ల ప్రతి మెట్రో సర్వీసులు నష్టంలోనే నడుస్తూ ఉన్నాయి. అయితే అవన్నీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి కాబట్టి, మెట్రో సర్వీసులు కాబట్టి నష్టాలన్నీ కూడా ప్రభుత్వాలే భరిస్తున్నాయి. కానీ హైదరాబాద్ మెట్రో పూర్తిగా ఎల్ఎన్టీ ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి నష్టాలైనా లాభాలైనా ఎల్ఎన్టీ భరించాల్సి ఉంటుంది. అయితే ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా 2017లో మెట్రో ప్రారంభమైనప్పటి నుంచి 35 సంవత్సరాలు ఎల్ఎన్టీనే మొత్తం నిర్వహణ చూసుకుంటుంది. దాన్ని బట్టి 2052 సంవత్సరం వరకు ఎల్ఎన్టీ మెయింటెనెన్స్ చేసే అవకాశం ఉంది. ఆ సంస్థకు ఉన్నా కూడా కేవలం 7 సంవత్సరాలకే ఎల్ఎన్టీ మెట్రోపాలిసిటీ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవాలనుకుంటుంది. నిజానికి 2023లోనే ఎల్ఎన్టీ మెట్రో రైలు నుంచి వస్తున్న నష్టాలు చూసి మెట్రో టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతి కావాలని ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ 2023లో మెట్రో రైలు మొత్తం అప్పు 13,000 కోట్ల వరకు ఉంటుందని అధికారులు ప్రభుత్వానికి వివరించారు. అయితే తెలంగాణ ప్రభుత్వం మాత్రం మెట్రో టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వలేదు. మెట్రో ధరలు పెరిగితే ప్రభుత్వం మీద విమర్శలు వస్తాయి కాబట్టి టికెట్ ధరలు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వకుండా ఎల్ఎన్టీకి ఒక ఆఫర్ ఇచ్చారు. 3,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇవ్వడంతో పాటు మెట్రోకు చెందిన 1000 కోట్ల భూములు విక్రయించేందుకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. దాని ద్వారా ఎల్ఎన్టీ 13,000 కోట్ల రూపాయల అప్పుని 9,000 కోట్లకి తగ్గించుకోవచ్చని ప్రభుత్వం ఎల్ఎన్టీకి ఒప్పించింది. అయితే రోజుకి దాదాపు 5.5 లక్షల మంది ప్రయాణికులు అంచనా వేసుకుని నిర్మించిన మెట్రోలో ప్రస్తుతానికి కేవలం 4 నుంచి 4.5 లక్షల మంది ప్రయాణికులు మాత్రమే ప్రయాణిస్తున్నారు. అయితే మొదటి నుంచి ప్రయాణికుల సంఖ్య వస్తున్న ఆదాయం విషయంలో అసంతృప్తితో ఉన్న ఎల్ఎన్టీ సంస్థ తెలంగాణలో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిన మహాలక్ష్మి స్కీమ్ వల్ల మెట్రోలో ప్రయాణించే మహిళల ప్రయాణికుల సంఖ్య మరింతగా తగ్గిపోయిందని చెప్తుంది. దాంతో ఎప్పటి నుంచో ఎల్ఎన్టీ అనుకున్నట్టుగా హైదరాబాద్ మెట్రో ప్రాజెక్టులో ఆ సంస్థకు ఉన్న 90% వాటాని విక్రయించి పక్కకు తప్పుకోవాలని ఆలోచన చేస్తున్నట్టు ఎల్ఎన్టీ ప్రెసెంట్ సిఎఫ్ఓ శంకర్ రామన్ ఒక మీడియా హౌస్లో ఇంటర్వ్యూలో ఈ విషయం స్వయంగా చెప్పారు. దాంతో తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చిన మహాలక్ష్మి స్కీమ్ మీద విమర్శలు మొదలయ్యాయి. అయితే ఎల్ఎన్టీ హైదరాబాద్ మెట్రోలో తన వాటాని విక్రయించే ప్రక్రియ ఇంకా మొదలు కాలేదు. కానీ 2026వ సంవత్సరం ఎల్ఎన్టీ హైదరాబాద్లో మెట్రోలో తమ వాటాని విక్రయించబోతున్నట్టుగా కమిటీ తెలిపింది. అసలే నష్టాల్లో ఉన్న మెట్రో దాదాపు 9,000 కోట్ల రూపాయల అప్పులు, అది కాక ఎల్ఎన్టీ ఇలాంటి సంస్థ కూడా హ్యాండిల్ చేయలేకపోయిందనే వాస్తవం. వీటన్నిటి మధ్య హైదరాబాద్ మెట్రోలో 90% వాటా కొనుగోలు చేసేందుకు ఎవరు ఆసక్తి చూపిస్తారనేది ఒక పెద్ద ప్రశ్న. అయితే హైదరాబాద్కు చెందిన గ్రీన్కో అనే సంస్థ ఈ వాటాను దక్కించుకుంటుందని రూమర్స్ వస్తున్నాయి. కాబట్టి భవిష్యత్తులో హైదరాబాద్ మెట్రో ఎవరి చేతిలోకి వెళ్తుంది, మెట్రో లాభాల్లో నడపగలదనే విషయాలు ఆసక్తిగా మారాయి. సో ఇది ఫ్రెండ్స్, హైదరాబాద్ మెట్రో అమ్మకం వెనుకున్న పూర్తి కథ. ఈ వీడియో మీ అందరికీ ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.